నమస్తే, welcome to BEL TV, voice of voiceless. Nalgonda parliament BSP పార్టీకి సంబంధించినటువంటి పాటల ఆడియోను ఈరోజు బెల్ టీవీ కార్యాలయంలో ఆదివారం రాత్రి విడుదల చేయడం జరిగింది. పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి virigineni anjaiah ఆడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కృష్ణా పరివాహక ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో అనేక సమస్యలతో కూడుకున్నదని, బడుగు బలహీన వర్గాల ఆశయం కోసం బీఎస్పీ పార్టీలో చేరి బీఎస్పీ అభ్యర్థిగా నిలబడ్డానన్నారు. తన జీవితమంతా బాల్యదశ నుంచి నేటి వరకు బడుగు బలహీన వర్గాలతోనే సాగుతుందన్నారు. నిమ్మల రాములు అడుగుజాడలో ముందుకొచ్చినటువంటి తాను రాజకీయాల్లో అంచెలంచెలుగా వెదుగుతూ చివరికి అదే ఆశయమైనటువంటి BSP పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం, ఆ అవకాశాన్ని కల్పించడానికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రాంతంలో అత్యధికంగా ఉన్నటువంటి రైతాంగం, బడుగు బలహీన వర్గాలకు అండదండగా ఉంటానని ఆయన పేర్కొన్నారు.
నల్లగొండ పార్లమెంట్ స్థానాన్ని ఇప్పటి వరకు ధనార్జనే ధ్యేయంగా ఉన్న పార్టీలే అధికారం చలాయించాయి. అలాంటి వాటికి ఇక కాలం చెల్లిందంటూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదలకు అధికారం రావాలని అహర్నిశలు ఆరాటపడుతూ పోరాటం సాగిస్తున్న వ్యక్తి virigineni anjaiah గారు. అంబేద్కర్ ఆలోచన విధానంతో, pule స్ఫూర్తితో వారు చెప్పినట్లు పేదలు ఓట్లు వేయడానికే కాదు, అధికారంలోకి వచ్చి సమసమాజ స్థాపన నిర్మాణంలో భాగస్వాములు కావాలన్న kanshiram గారి ఆశయ సాధనే ధ్యేయంగా ముందుకు సాగుతున్న దీది mayavathi గారి అడుగుజాడల్లో bahujana samaj party బలపరిచిన మన నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థిగా మన ముందుకు వచ్చిన virigineni anjaiah గారి ఏనుగు గుర్తుపైన ఓటు వేసి గెలిపించవలసిన బాధ్యత మనందరిపైన ఉన్నది. రేపటి తరాల భవిష్యత్తు అంధకారంలో పడి అగమ్య గోచరంగా మారకుండా ఉండాలి అంటే bahujana samaj party Nalgonda parliament అభ్యర్థి virigineni anjaiah గారి ఏనుగు గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థన.
జనం జనం ప్రభంజనం కదలి రండయా, మన virigineni anjaiah నడిచే బాటలో.
జనం జనం ప్రభంజనం కదలి రండయా, మన virigineni anjaiah నడిచే బాటలో.
మమకారం చూపుతాడు మన అందరిలో,
మమకారం చూపుతాడు మన అందరిలో.
అనునిత్యం శ్రమిస్తాడు ప్రజాసేవలో.
జనం జనం ప్రభంజనం
జనం జనం ప్రభంజనం కదలి రండయా, మన ఇరిగినేని అంజన్న నడిచే బాటలో.
జనం జనం ప్రభంజనం కదలి రండయా, మన ఇరిగినేని అంజన్న నడిచే.